షార్ట్లు అయితే నేనైనా తీసుకోగలుగుతున్నా కానీ బూస్టులు ఇవి అయితే వీలు అవ్వట్లేదు అయ్యా. పెద్ద ముగ్గు, పెద్ద ముగ్గు కలర్ వేసేది కూడా తీ. ఒక నలుగురు పెద్దోళ్ళు చూస్తున్నారయ్యా వీడియోలు శాంతం. పిల్లల వాళ్ళంతా ఏం చేస్తున్నారంటే ఛానల్స్ వాళ్ళు కూడా చూసేసామని పెడుతున్నారు. మల్లేశ్వర్ గారని ఎస్ఎంజే కుకరీస్ అని మల్లేశ్వర్ గారని ఒక ఆమె. శ్రీనివాస అమ్మకి అసలు ఎట్లా తీరుతుందో నాకు అర్థం కాదు. అందరి వీడియోలు చూశానంటారు. అసలు పెద్దవాళ్ళుగా ఆమెను భవానీ కుసుమ అని ఒక ఆమె ఉన్నారు. వీళ్ళిద్దరు మాత్రం కొంచెం ఓర్పు ఉంటుంది అయ్యా పెద్దవాళ్ళ దగ్గర, చూస్తారనుకుంటా వాళ్ళిద్దరు. ఇంకొక ఆమె ఇదే సంగీతం వేస్తుంది కుక్క. ఈరోజు ఈ మాటలు పెట్టేద్దాం నా ఉద్దేశం, ఇంకా సంగీతం లేకుండా. ఈలోపు మన ఇంట్లో మైకులు మన వాళ్ళు ఎవరో ఒకళ్ళు వచ్చి బూతులు తిట్టకుండా ఉంటే ఇవే ఈరోజు వీడియోకి నా మాటలే ఇంకా సరిపోతుంది, ఇంకా ప్రత్యేకించి వేరేదేం లేకుండా. ఓకేనా? ఏమైతే బాగుంటుంది అది నువ్వు
బులుగా పచ్చ.
అది నువ్వు డిసైడ్ చేసుకో, నాకు తెలియదు. నేనే ఇంకా పింక్ తెద్దాం అనుకుని రెడ్ ఉంటే వేసేస్తున్నా. మనకి ఇట్లా కెమెరా మన భూషణి దొరికితే పెద్ద సమస్య ఉండదు. ఏరా భూషులు సరికే అమ్మవచ్చు మనకి.
కోళ్ళు మాత్రం చేయవద్దు. పెద్ద కథలే ఉన్నాయి. తప్పేసేసాను చూసుకోకుండా గుడ్డోళ్ళలాగా. సరేలే, ఇంకేం చేస్తాం. తులసి చెట్టుకి వేసే పద్ధతి ఇది. పిచ్చి మొహం దాన్ని ఇక్కడ వేయాల్సింది పైన వేసా. ఇంకా బాగోదులే.
మధ్యలో వేసేసి పక్కన గుండె చేస్తే బాగుంటుంది.
అలా వెయ్యి, ఆ ఫ్లవర్ అయితే ఇది కూడా ఇక్కడ ఎగుడు దుగుడుగానే వేస్తాను. కొంచెం ఈ మూలది కొంచెం తప్పించేస్తాను పిల్లలకి.
టిఫిన్ పెట్టావా అబ్బాయికి?
ఆయన టిఫిన్ ఇప్పుడు తినరు పిల్లలు. ఆలస్యమే, 10ంటికి ఏమో టిఫిన్, 2ంటికో 3ంటికో అన్నం. నేనే ఇవాళ మార్గశిర మహాలక్ష్మి నోమని, మార్గశిర మహా నోము అన్నమాట. నోములు వ్రతాలు ఏం చేయలేకపోతున్నాను పిన్ని. ఇవాళ ఇంట్లో కొంచెం దీపారాధన చేశాను, వేసి వచ్చేస్తాను. ముగ్గు అంటే ఏమంటున్నారు డాక్టర్లు ఎక్సర్సైజ్లో భాగంగా, అందుకనే అష్టపడదామా అనిపిస్తుంది. ముగ్గు కూడా వేసే అంత ఉంటలా.
10వ తారీఖు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇస్తానండి. వదిలేసి నన్ను ఇకపోతే అప్పుడు మీరే మినిస్టర్ గారు చెప్పేసి మినిస్టర్ గారితో మాట్లాడదాము అని రాత్రి చెప్తున్నాడు. 4-5 లక్షలు కావాలని కల్పిస్తాను సార్, నన్ను ఒక్కసారి వదిలేయండి సార్, నన్ను ఒకసారి ఈ బాధలు ఉన్నాయి. ఈ మాట నాకు ఈ విషయం రాత్రి చెప్పిన మాట్లాడు. ఎవరు నా పిల్లలు?
మధ్యలో రెడ్ వేయమంటావా? కొంచెం వేయండి పచ్చడి. మధ్యలో వేయనా?
ఆకులకి పసుపు వేసి.
సరే తెస్తాను, సరిపోతే సరే ఉంది.
ఆకులు
ఏమున్నాయి అన్నాడు.
ఎత్తేది అసలు పనికి వచ్చినా పనికి రాకపోయినా ఎత్తే ప్రోగ్రామ్ ఒకటి పెట్టుకుంటాం. వీళ్ళు తిరుపతిలో వెళ్తారులే, వీళ్ళు వెళ్ళిన తర్వాత నేను కూడా ఇంకా కాఫీ కూడా తాగుతాను. కాఫీ తాగట్లేదు, ఈ కళ్ళు తిరుగుతా ఈ రోగం వచ్చిన తర్వాత
పాలు తాగు.
పాలు అసలు ఇష్టం అవుతున్నా. నీళ్ళు ఏవో ఒక ఈ తులసి
తులసి అల్లం.
అల్లము తేనె వేసుకుని అవి తాగుతున్న తర్వాత కొంచెం లెగుస్తున్నా. కాఫీ ఎత్తేసిన తర్వాత టీ ఏమో ఏనాడు తాగను పిన్ని.
నేను టీ తాగకపోతే అది
నాకేం కాఫీ కానీ ఇప్పటికైనా మధ్యాహ్నం టైంలో కొంచెం పెట్టుకు తాగుతున్నా. తలనొప్పి దెబ్బకి అదే టైంలో తాగుతున్నా.
ఎండిపోయింది.
అవును అంతేలే, ఇలా అనిపించిందిగా. చాలే ఇంకా. ఎన్ని నిమిషాలు వచ్చింది బూస్ట్లో?
ఇది 7:30 వచ్చింది.
ఆపేయమ్మ. ఆహా, చూపించు చూపించు కాస్త ఒకసారి ముగ్గు ఇలా మొత్తంగా చూపించి ఆపే.
ఇంకోటి అక్కడ కొంచెం పప్పు వేసేసాను.
వేస్తాను.